త్రిసభ్య కమిటీ అధికారుల బృందం కొండపాక కేజీబీవీ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. హాస్టల్లో విద్యార్థులకు ఉన్న మౌలిక వసతులు, ఆహారపు పదార్థాలు, ఆట స్థలం, చుట్టూ పరిసరాలను, ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులను గురించి అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో ఉండే విద్యార్థులకు ప్రభుత్వం అందించే సంక్షేమంపై ప్రత్యేక అవగాహన కల్పించారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొండపాక మండల తహసీల్దార్ దిలీప్ నాయక్, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, వైద్యాధికారి శ్రీధర్లు త్రిసభ్య కమిటీగా ఏర్పడి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలోని వంటగది పరిశుభ్రత, వంటకు వినియోగిస్తున్న సరుకులను, బియ్యము, కోడిగుడ్లను పరిశీలించారు. పాఠశాల పరిసరాలను, ఆవరణలోని ఆట స్థలాన్ని పరిశీలించి వర్షంను సైతం లెక్క చేయక పాఠశాల ప్రహరీ చుట్టూ పరిసరాలను ప్రత్యేకంగా పరిశీలించారు. పాఠశాల ప్రహరీ పక్కన హాస్టల్ సిబ్బంది రోజువారీ చెత్త వేయడం పట్ల అధికారులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రతిరోజు గ్రామ పంచాయతీ ట్రాక్టర్కు చెత్తను అందించాలని హాస్టల్ సిబ్బందికి అధికారులు సూచించారు. మౌలిక వసతుల గురించి విద్యార్థులు ఉపాధ్యాయ బృందంతో విడివిడిగా మాట్లాడారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందం విద్యార్థినీలు కోతుల బెడద తీవ్రంగా ఉందని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఇటు విషయాలను నివేదిక రూపంలో జిల్లా కలెక్టర్కు అందజేస్తామని కమిటీ సభ్యులు తెలిపారు. అనంతరం వాతావరణ ప్రభావంతో అనారోగ్యంగా ఉన్న విద్యార్థులకు మందులను పంపిణీ చేశారు.
అవి అయిపోయిన తర్వాతనే మళ్ళీ న్యూ లోకల్.